ఎప్పుడైనా మనకు మోషన్స్ వల్ల నీరసంగా అయినప్పుడు, లేదంటే సమ్మర్లో ఎండ వల్ల బాగా డీహైడ్రేట్ అయినప్పుడు, సో మోషన్స్తోని బాగా బాడీలో ఉన్న వాటర్ సాల్ట్ లెవెల్స్ తగ్గినప్పుడు సాధారణంగా ఓఆర్ఎస్ తాగాలనేది చాలా తంబ్రు అందరికీ తెలిసిందే. మనం మెడికల్ షాప్కి వెళ్ళి ఓఆర్ఎస్ కావాలంటే వాళ్ళు ఇచ్చే డ్రింక్ను ఓఆర్ఎస్ అనేది తాగుతున్నాం. కానీ అది యాక్చువల్లీ ఓఆర్ఎస్ కాదు. ఓఆర్ఎస్ అనేది WHO ఫార్ములేటెడ్తో ఉన్న ఒక మెడిసిన్ అది. కానీ మనం మెడికల్ షాప్లో దొరుకుతున్నది it's a fruit juice, అన్ని ఇట్లాగా అన్ని జ్యూస్ లాంటిదే అని చెప్పేసి మెడిసిన్ని మెడిసిన్ లాగా యూజ్ చేయాలి, మెడిసిన్ మెడిసిన్ లాగా అమ్మాలి అని ఫైట్ చేసిన డాక్టర్ శివరంజని మనతో ఉన్నారు. ఇండియా వైడ్గా ఏదైతే ఈ బేవరేజెస్ మీద ఓఆర్ఎస్ఎల్ అని రాసిందో దాన్ని తొలగించాలని ఇప్పుడు ఆర్డర్స్ వచ్చిన నేపథ్యంలో డాక్టర్ శివరంజని మనతో ఉన్నారు. Madam, congratulations. So 150 crores population, అందరికీ ఓఆర్ఎస్ అంటే నాకు తెలిసినా కూడా what is ORS, షాప్కి వెళ్ళి ఓఆర్ఎస్ అని అడిగితే you don't give that ORS, he'll give this only. నేను దీన్నే వాడతాను, ఇదే ఇస్తారు, నేను నాకు ఇది కాదని తెలిసినా కూడా ఇదే వాడతాను.
ఇదే ఇస్తున్నారు.
What made you, అసలు ఎందుకు మీకు ఈ ఓఆర్ఎస్ మీద ఫైట్ చేయాలనిపించింది? Is there any trigger point?
అంటే మీకు తెలుసా నిజంగానే ఇది కాదని తెలుసా?
Actually I know, but వాడు ఇస్తాడు, నేను తాగుతాను.
అదే. సో అలా తెలియని వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు. ఓకే, సో మనం పిల్లలకి ఓఆర్ఎస్ ఎందుకు ఇస్తాం? మోషన్స్ అయ్యే 2 రోజుల్లో తగ్గుతాయి. ఆ టైంలో కనుక మనం కోల్పోయిన నీటిని లవణాల్ని సరిగ్గా నింపకపోతే వాళ్ళు బీపీ డౌన్ అయి చనిపోయే ఆస్కారం ఉంటుంది. మన దేశంలో 100 మంది పిల్లలు చనిపోతుంటే 5 ఏళ్ళ పిల్లలు 13 మంది మోషన్స్ వల్లే చనిపోతున్నారు. సో ఇది వాళ్ళకి ఓఆర్ఎస్ అనేది శ్రీరామ రక్ష. అంటే ఏంటి, ఆ ఓఆర్ఎస్ అనేది మనం ఇస్తే వాళ్ళు డీహైడ్రేట్ అవ్వకుండా కాపాడుతుంది వాళ్ళని.
అయితే నాదో క్వశ్చను, WHO formulated ఏదైతే రెగ్యులేషన్స్ ద్వారా ఉన్న ఒక ఫార్ములా ఉందో it's an a medicine. Medical షాప్లో నేను చూసింది ఇప్పటివరకైతే ఓఆర్ఎస్ అనేది పౌడర్ ఫామ్లోనే ఉంది. గవర్నమెంట్ అది WHO formulate చేసింది, ఇట్లా డ్రింక్ ఫార్ములేషన్లో లేదు. ఎక్కడైనా ఒక డ్రింక్ ఫార్ములేషన్లో ఉందంటే that is definitely fake considerly. కాదు కాదు. సో ఓరల్ రీహైడ్రేషన్ సాల్ట్ ఒరిజినల్ది ఎప్పుడు పౌడర్ ఫామే. ఓకే, 20 గ్రాముల పౌడర్ అయితే మనం లీటర్ నీళ్ళలో కలిపి పెట్టుకుని వాడాలి, అంతేకాని కొంచెం కొంచెం ఇలా తీసుకుని అలాగా వాడకూడదు. అదే 4 గ్రాముల ప్యాకెట్ అయితే 200 ml నీళ్ళలో కలిపి పెట్టుకుని 24 గంటలు మనం వాడుకోవచ్చు. ఆ తర్వాత పాడేసేయాలి. కొంచెం కొంచెం కలిపితే లెక్క తేడా వస్తుంది. ఇది మందు అనమాట, పర్ఫెక్ట్గా ఉంటుంది. Glucose 75 milli equivalent per litre, sodium 75 milli equivalent per litre అని milli osmole per litre. So అంత పర్ఫెక్ట్ పక్కడ్బందీగా రూపొందించిన ఫార్ములా.
అది తీసుకుంటేనే మనకి కరెక్ట్గా ఒంటికి నీరు అంది పిల్లలు సేఫ్ ఉంటారు, పెద్దాళ్ళు సేఫ్ ఉంటారు. సో మీరు ఇప్పుడు వీటిల్లో ఏంటంటే ఇలాగా మళ్ళీ Rebalance with ORS, Glucon D active ORS ఇలాంటి వాటిల్లో చక్కెర శాతం WHO recommended formula ఓఆర్ఎస్లో లీటర్కి 13.5 గ్రాము ఉండాలంటే ఇందులో ఆల్మోస్ట్ 120 గ్రాములు. ఇందులో రీబ్యాలెన్స్ విత్ ఓఆర్ఎస్ సోను సూద్ బొమ్మ ఉన్న దాంట్లో 90 గ్రామ్స్ లీటర్కి. ఈ చక్కెర ఏం చేస్తుంది మీకు తెలుసు, స్వీట్లు ఎక్కువ తింటే మోషన్స్ వెళ్ళిపోతాయా? మరి చక్కెర అధికంగా ఉన్న లిక్విడ్స్ పిల్లలకి ఇవ్వటం వల్ల లేదా పెద్దాళ్ళకి ఇవ్వటం వల్ల మోషన్స్ అప్పుడు ఇంకా ఇంకా మోషన్స్ ఎక్కువైపోయి హాస్పిటల్లో చేరే పరిస్థితి. ఇది చూసి ఏంటబ్బా వీళ్ళు ఏమిస్తున్నారు అంటే అప్పుడు తెలిసింది, ఇదిగో ఇలాంటిది ఇస్తున్నారు అని. వీళ్ళేంటి, ఇది మెడిసిన్ కాదు కదా, ఇది బెవరేజ్ కదా. సో వీళ్ళు పర్మిషన్ FSSAI నుంచి తెచ్చుకున్నారు. డ్రగ్ కంట్రోలర్ దీనికి పర్మిషన్ ఇవ్వరు. వాళ్ళు నిజమైన WHO recommended formula ORSకే ఇస్తారు పర్మిషన్.
ఇది ఫుడ్ సేఫ్టీ వాళ్ళ నుంచి
ఇది ఫుడ్ సేఫ్టీ వాళ్ళ నుంచి లైసెన్స్ తెచ్చుకున్నారు. కానీ అమ్మటం ఎక్కడ అమ్ముతున్నారు? Pharmacies, hospital, school, super market, ప్రతి చోట ఇళ్ళే. వీళ్ళు ఇలాంటి
ఈవెన్ హాస్పిటల్స్లో ఇన్పేషెంట్గా ఉన్న పేషెంట్స్కి కూడా ఇచ్చే ఎస్.
ఇవే ఇస్తున్నారు. ఎంత దురదృష్టం చూడండి మరి. ఇవే కాకుండా Zincovit active, Electrochoice and Himalaya Rehydrate అని ఉన్నాయి. పేర్లో ఓఆర్ఎస్ లేకపోయినా అవి కూడా హై షుగర్ లిక్విడ్సే అండ్ ఫార్మసీస్లో అవి కూడా ఇస్తున్నారు.
అయితే మాకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా అసలు ఈ ఫైట్ ఏ ఇయర్ నుంచి మీరు స్టార్ట్ చేశారు? ఈ జర్నీలో మీరు ఎటువంటి ఇష్యూస్ ఫేస్ చేశారు కట్ షాట్లో?
అంటే అవేర్నెస్ అయితే 2017 ఎండింగ్, 2018 బిగినింగ్లో మొదలు పెట్టాను. సో యూట్యూబ్ ద్వారా అలాగా. బట్ వాళ్ళకి అథారిటీస్కి లెటర్స్ రాయటం అయితే 2021లో మొదలు పెట్టాను. ముందు CDSCOకి రాశాను, ప్రూఫ్స్ పంపాను. వాళ్ళు అన్నారు మేము పర్మిషన్ ఇవ్వలేదు, ఇది FSSAI వాళ్ళు ఇచ్చారు అన్నారు. సో వాళ్ళకి రాశాను, మళ్ళీ సెంట్రల్ హెల్త్ మినిస్టర్ గారికి రాశాను. చివరికి 8 ఏప్రిల్ 2022లో మనకు ఆర్డర్ ఫేవరబుల్గా వచ్చింది.
ఏమని వచ్చింది అప్పుడు ఆర్డర్?
ఏమని వచ్చిందంటే మొన్న వచ్చిన ఆర్డర్ లాంటిదే, వీటి మీద ఓఆర్ఎస్ అని వాడకూడదు అని వచ్చింది. కానీ 2 నెలల్లో ఆర్డర్ మార్చి ఇదిగో ఇక్కడ కింద this is not an ORS అని రాసి అమ్ముకోండి అన్నారు.
హై లెవెల్ లాబింగ్ జరుగుండొచ్చు. ఓకే,
మీ ఇమాజినేషన్కే వదిలేస్తాను, లేకపోతే ఇంత పెద్ద డెసిషన్ అంత ఎలా తీసుకోగలరు? ఇన్ని లెటర్స్ రాసాము ఆల్రెడీ. ఢిల్లీ హైకోర్టులో రూపా అని ఒక పేరెంట్ ఫైల్ చేశారు, వాళ్ళ అమ్మాయి కండిషన్ వర్స్ అయిందని. కేసు ఆల్రెడీ అటు జరుగుతూ ఉంది. ఇవన్నీ తెలిసే ఆర్డర్ ఇచ్చారు అంటే మరి ఏం జరిగి ఉండాలో. ఓకే, సో ఆర్డర్ మార్చినప్పుడు చాలా కష్టం అనిపించి ఇంకా కోర్టులో కేసు వేసాను, తెలంగాణ హైకోర్టులో పిల్లేసాను అదే సంవత్సరం సెప్టెంబర్లో.
ఎప్పుడు వేసారండి? Okay okay okay.
ఇంకా కేసు జరుగుతూ ఉంది, స్లోగా జరుగుతూ ఉంది.
ఇంకా నేను అథారిటీస్కి రాస్తానే ఉన్నాను. మరి కేసు ఆల్రెడీ కోర్టులో ఉండటం వల్లేమో రిప్లై లాగిపోయినాయి. సో 2025లో మొన్న జేపీ నడ్డా గారికి, మోడీ గారికి కూడా మొత్తం ప్రూఫ్స్తో సహా తల్లిదండ్రులు రాసిన లెటర్స్, వాళ్ళ పిల్లలు ఎలా సిక్ అయ్యారు, పీడియాట్రిషియన్స్ నాకు పంపిన కేస్ రిపోర్ట్సు, మా నాన్న పంపి మెడికల్ షాప్కి ఓఆర్ఎస్ అని అడిగితే వాళ్ళు ఇది ఇవ్వటం, నిన్న కూడా ఇదే ఇచ్చారు. ఓకే, నిన్న ఓకే ఇవ్వటం, ఆ ప్రూఫ్స్ అన్నీ పంపాను. నాకు రిప్లై అయితే రాలేదు, కానీ సోషల్ మీడియాలో నేను పెట్టిన పోస్ట్ వైరల్ అయింది. మొన్న ఈ మధ్య కాఫ్ సిరప్ ఉదంతం జరిగినప్పుడు కూడా 20 మంది చనిపోయే వరకు మీరు అథారిటీస్ మేల్కొనలేదా, మరి దీని గురించి ఏం చేస్తారు అని అడిగాను. అది కూడా వైరల్ అయింది. మరి నేను రాసిన లెటర్స్ వల్ల, ఇంకెవరన్నా రాసిన లెటర్స్ వల్ల, సోషల్ మీడియా ప్రెషర్ వల్ల, లేదా వాళ్ళకి నిజంగా క్లారిటీ వచ్చో, ఎఫ్ఎస్ఎస్ఏ అయితే ఆర్డర్ ఇష్యూ చేశారు 14th October. 15th October ఒక క్లారిఫికేషన్ కూడా యాడ్ చేశారు. ఏమనంటే సేమ్ ఏప్రిల్ 2022 లాంటిదే, ఇంకెవ్వరు ఓఆర్ఎస్ అనేది ముందు వెనక అక్షరాలు పెట్టుకుని ట్రేడ్ మార్కు లేబుల్ అని ఏదైనా వాడటానికి వీల్లేదు.
ఓకే.
ఓన్లీ ఓఆర్ఎస్ ఏంటి, సిడిఎస్సిఓ వాళ్ళే పర్మిషన్ ఇవ్వాలి, అది WHO recommended formula ఓఆర్ఎస్కే పర్మిషన్ ఇవ్వాలి.
సో ఇప్పుడు ఆల్రెడీ మార్కెట్లో స్టాక్ వెళ్ళిపోయి ఉంటుంది, హండ్రెడ్స్ ఆఫ్ క్రోర్స్ ఉంటుంది. ఇప్పుడు వాటి కండిషన్ ఏంటి? They have to reverse ఇటా ఏంటా ఎట్లా?
ఇప్పుడు 15th order వచ్చింది. ఆర్డర్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఎమ్మటే వాళ్ళ ఆఫీసర్స్ అందరూ అన్ని చోట్ల నుంచి తీపిచ్చేయాలా? తీపిచ్చలేదు. సో 17th వీళ్ళు ఈ కంపెనీ వాళ్ళు కోర్టుకు వెళ్ళారు.
ఓకే.
ఇప్పుడు కెన్వ్యూ అని పేరు మీద ఉంది, ఒరిజినల్గా జాన్సన్ జాన్సన్, ఆ ముందు జగదేలాలతో ఉంది ఈ కంపెనీ. సో ఈ కెన్వ్యూ ఇండియన్ సబ్సిడియరీ పేరు జేఎన్టీఎల్. వాళ్ళు ఢిల్లీ హైకోర్టుని ఆశ్రయించి మాకు ఒక ప్రపోజల్ రిక్వెస్ట్ పెట్టారు. ఏంటంటే మాకు సడన్గా వచ్చింది ఇది, మా స్టాక్ సర్క్యులేషన్లో ఉంది, ఇన్ని సంవత్సరాలుగా మా ట్రేడ్ మార్క్కి మేము మంచి పేరు తెచ్చుకున్నాము, ఇదన్నిటికీ ఎఫెక్ట్ అవుతుంది, మాకు ఒక అవకాశం ఇవ్వండి, మా రిప్రజెంటేషన్ మేము ఇస్తాం ఎఫ్ఎస్ఎస్ఐకి, మా మాటలు విన్నాక వాళ్ళు డెసిషన్ తీసుకోమనండి, అప్పటి వరకు దీన్ని హోల్డ్లో పెట్టండి ఈ ఆర్డర్ని అని. ఎఫ్ఎస్ఎస్ఐ దానికి ఒప్పుకున్నారు. అంటే ఈ రిప్రజెంటేషన్ మీరు వినే వరకు ఈ ఆర్డర్ హోల్డ్లో పెట్టడం సమ్మతమేనా అంటే సమ్మతమే అని వాళ్ళు ఒప్పుకున్నాక Delhi high court temporary limited stay order ఇచ్చింది. అంటే ఒక వారం లోపు ఈ కంపెనీ వాళ్ళు ఎఫ్ఎస్ఎస్ఐకి రిప్రజెంటేషన్ ఇవ్వాలి. ఇది జరిగింది 17వ తారీఖు, వాళ్ళు 24వ తారీఖు. సో 7 రోజులు అయిపోయింది.
ఓకే.
మరి వీళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చారా లేదా నాకు తెలీదు. నేనైతే నిన్న నైట్ ఎఫ్ఎస్ఎస్ఐకి నా ఆబ్జెక్షన్స్ క్లియర్గా పంపాను, ఈమెయిల్ చేశాను, సెంట్రల్ హెల్త్ మినిస్టర్ గారికి కాపీ కూడా పెట్టాను, secretary to central health minister.
సో కాపీ కూడా పెట్టాను. అండ్ ఇవాళ ఏం జరిగిందో ఇంకా నాకు తెలియదు. వీళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చారా తెలీదు, రిప్రజెంటేషన్ ఇస్తే కనుక ఎఫ్ఎస్ఎస్ఐ అన్న డెసిషన్ తీసుకుందా తెలీదు. But I'm hoping that it will take a good decision. And రేపటి నుంచి ఎక్కడ మార్కెట్లో ఇవి కానీ మిస్లీడింగ్ లేబుల్స్ కానీ ఆఫ్ ఓఆర్ఎస్ ఎక్కడా ఉండకూడదని నేను అనుకుంటున్నాను. ఇదే కాకుండా ఫ్యూచర్లో గవర్నమెంట్ స్ట్రాంగ్ లా తేవాలి. ఓఆర్ఎస్ అనే కాదు, ఇంకే పేరు పెట్టుకునైనా నువ్వు ఫార్మసీస్లో నువ్వు అమ్మొద్దు. ఎందుకంటే ఓఆర్ఎస్ అని పేరు పెట్టకపోయినా ఈ రూరల్ ఏరియాస్లో తెలియని వాళ్ళకి పాపం వీళ్ళు ఇదే మంచిది జ్యూస్, ఇదే మంచిదని ఇచ్చేస్తారు. కాబట్టి WHO formula ORS మంచినీళ్ళు తప్ప ఫార్మసీస్లో ఇవేం అలౌ చేయకూడదు. మాజా ఫ్రూట్ అలౌ చేయనప్పుడు మీరు ఇలాంటివి ఎలా అలౌ చేస్తున్నారు?
Okay. So I have a question అండి. A doctor, lady doctor from Hyderabad, entire నేషన్కి పనికొచ్చే ఒక విషయం మీద ఫైట్ చేసింది, which is of hundred and thousands of మార్కెట్తో మీరు ఫైట్ చేశారు. సో ఈ ప్రాసెస్లో మీకు ఎప్పుడైనా నర్వస్ అయ్యారా, లేకుంటే ఎప్పుడైనా మీకు థ్రెట్స్ వచ్చాయా, నెగోసియేషన్స్ లాంటివి ఏమైనా జరిగాయా?
నెగోసియేషన్ అసలు ఛాన్సే లేదు. నేను నా సంగతి తెలిసిన వాళ్ళు ఎవరు నెగోసియేషన్ వరకు ట్రై చేయరు.
అలాంటివి జరిగాయా అసలు?
లేదు లేదు, అసలు ట్రై కూడా చేయలే ఎవరు. థ్రెట్ డైరెక్ట్గా ఎవరు ఇవ్వలేదు. సోషల్ మీడియాలో ట్రోలింగ్ అయితే జరిగింది. పిచ్చి పిచ్చి మెసేజ్లు, నిన్నెవరు నీ వెనక ఎవరున్నారు, నిన్నెవరు ఇది చేపిస్తున్నారు, నీకు భయం లేదా, మన దేశంలో మంచి వాళ్ళని బతకనివ్వరు, ఇలాంటివి ఏయో కమెంట్లు వచ్చాయి. అప్పుడప్పుడు నర్వస్గా అనిపిస్తుంది, ఎందుకు అనిపించదు. అండ్ ఫ్యామిలీ కూడా టెన్షన్ ఫీల్ అయిన రోజులు ఉన్నాయి.
అంటే మేబీ
బట్ వెనకడుగు అయితే వేయలే నేను ఎప్పుడు, ఒక సెకండ్ కూడా వెనకడుగేద్దామని అయితే ఆలోచించలేదు.
అంటే మీతో డైరెక్ట్గా మీరు అన్నట్టు ఒక థ్రెట్ లాంటిది కానీ ఏం రాలేదంటే మేబీ వాళ్ళు అనుకుండొచ్చు we are big in the market, we cannot.
డెఫినెట్గా అది కూడా అనుకుని ఉండొచ్చు, ఏమేం చేస్తుంది మేము మహా అంటే వాళ్ళు చాలా కొండని ఒక చిన్న చీమ ఢీకొన్నట్టు కదా ఇది. కానీ చివరికి ప్రజల బలం గెలిచిందిగా, ప్రజలు సపోర్ట్ చేశారుగా. సో అంటే మన నిజాయితీగా నైతిక వాల్యూస్తో ఓపిగ్గా పోరాడితే ప్రజలు మనం ఎన్నంటుంటే మనం దేనైనా గెలవగలం.
సో ఇప్పుడు మీరు అన్నట్టు ఈ ఫైట్లో మీరు ఆల్మోస్ట్ విజయం సాధించారు. ఫర్దర్గా మీకు మీరు అనుకున్నట్టు వస్తుందని అనుకుంటున్నాము. We are expecting the same. ఇంకేమైనా ఇలాంటి విషయాల మీద ఫైట్ చేయాలనే ఆలోచన ఏమైనా ఉందా? ఇట్లాంటివి అవేర్నెస్ రావాలి, ఇట్లాంటివి మారాలనేవి ఇంకేమైనా ఉన్నాయా?
అంటే ఇప్పుడు పిల్లలకి గమ్మీస్, మిల్క్ మిక్సెస్ అని తోసేస్తున్నారు వాళ్ళ పొట్టల్లోకి, వాటి మీద ఒకటి. బట్ ఏదన్నా ఒక నెల నెలన్నర అయితే బ్రేక్ తీసుకుంటాను. నాకు I'm very tired and exhausted with this whole thing, emotionally, physically drained. I need a break. And రెండోది, మనకి ఎన్ఎంసి రూల్స్ ఉన్నాయి, డాక్టర్స్ ప్రోడక్ట్స్ ఎండార్స్ చేయకూడదని.
సో అది కూడా కొంత అవేర్నెస్ రేస్ చేయాలనే తపన ఉంది. ఏమవుతుందంటే ఒకళ్ళిద్దరి వల్ల మా మెడికల్ ఫ్రెటర్నిటీ అందరికీ కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది.
I'm sorry to interrupt you here. Doctors medicine అన్న బ్రాండ్ని ప్రమోట్ చేయకూడదు. ప్రిస్క్రిప్షన్ రాసినప్పుడుగా మాలిక్యూల్ మెన్షన్ చేయాలి కానీ మెడిసిన్ మెన్షన్. బట్ మ్యానుఫ్యాక్చర్స్ మన మెడిసిన్ తయారు చేసే వాళ్ళు అలాగే ఉన్నారు, మార్కెటింగ్ అలాగే చేస్తున్నారు, డాక్టర్స్ కూడా ఆ మొత్తం సర్కిల్లోనే ఉన్నారు కదా.
ఏం కాదు, ఇప్పుడు మీరు మాకు ధీమా ఇవ్వండి, మందులన్నీ క్వాలిటీ సమానంగా ఉంటాయి, అన్ని బ్రాండ్స్ మంచిగా ఉంటాయి, మంచి బ్రాండ్స్కే మేము పర్మిషన్ ఇస్తాము అనే ధీమా మాకు వస్తే మేము జనరిక్ మెడిసిన్ రాయటానికి మాకేంటి? ఇప్పుడు ఆ ధీమా లేదు. నాకు ముఖ్యం పేషెంటా? ఎవరు నాకు ముఖ్యం? పేషెంట్. నాసి రకం మందు, నాసి రకం బ్రాండ్ నేను రాసాను అనుకోండి, ఇప్పుడు ఆ బిడ్డకి ఏమన్నా అయితే ఎవరి మీదకి వస్తుంది? నా మీదకి. పోనీ లీగల్గా అవన్నీ వదిలేయండి, నా కాన్షియన్స్ క్లియర్గా ఉండాలి కదా. సో మెయిన్ క్వాలిటీ కంట్రోల్ బాగుండాలి, లిమిటెడ్ బ్రాండ్స్కి పర్మిషన్ ఇవ్వాలి. ఎంత బాగుండాలంటే నేను జనరిక్ నేమ్ రాసినప్పుడు వీళ్ళు వెళ్ళి ఏ బ్రాండ్ కొన్నా ఈక్వల్ ఎఫెక్ట్ ఉండాలి. అంత బాగా క్వాలిటీ కంట్రోలు, డ్రగ్ కంట్రోల్ వస్తే అప్పుడు జనరిక్ నేమ్ రాయటం ఇంకా ఈజీ అవుతుంది మాకు.
What do you think, PM Modi లాంటి వాళ్ళే జనరిక్ మెడిసిన్స్ మీద ప్రమోషన్ యాక్టివిటీ చేసి జనరిక్ మెడిసిన్స్ వాడాలని చేస్తున్న ఈ టైంలో మీరు అన్నట్టు ఈ జనరిక్ మెడిసిన్స్ ఎంత క్వాలిటీ ఉంటే, ఎంత స్టాండర్డ్స్ ఉంటే నాకు డౌట్ ఉంది కదా.
ఆయన అనేది కరెక్ట్. ఎందుకంటే జనరిక్ మెడిసిన్స్ అనేది ఉంటే ఇప్పుడు బయస్ ఉండదు కదా. ఇప్పుడు ఇది నేను ఈ బ్రాండు ఈ బ్రాండు అని రాసి కాస్ట్లీ అలా ఇచ్చే పరిస్థితి ఉండదు. కానీ ఆ జనరిక్ మెడిసిన్ క్వాలిటీ బాగుంటే అప్పుడు నాకు ఆ నమ్మకం ఉంటుంది. సో మోడీ గారు జనరిక్ మెడిసిన్ రాయమని చెప్తానే ఆ క్వాలిటీ కంట్రోల్ కూడా స్ట్రాంగ్గా ఉండాలనేది ఆయన గట్టిగా డ్రగ్ కంట్రోలర్ మీద ఆయన గట్టిగా చేయించగలగాలి, వాళ్ళతో చేయించగలరు. He's capable leader. Yeah.
So before concluding I want ask you one more question, final question. జనరల్గా ఈ కూల్ డ్రింక్స్ అట్లాంటివి హెల్దీగా ఉన్న వాళ్ళే తాగకూడదు. ఓఆర్ఎస్ పేరు మీద ఇచ్చేది ఇది ఒక beverage, fruit beverage, processed fruit beverage. దాన్ని ప్రిజర్వ్ చేయడానికి, క్వాలిటీ మిస్ అవ్వకుండా పాడవటానికి రకరకాలుగా కలుపుతారు. అట్లాంటిది చిన్నపిల్లలు అయి ఉండొచ్చు, పేషెంట్స్కి ఇట్లాంటివి ఇవ్వటం వల్ల what exactly అంటే WHO formulated కాకుండా ఇలాంటి ఇవ్వటం వల్ల ఆ పేషెంట్ కండిషన్లో ఉన్న వాళ్ళకి ఏమవుతుంది?
ఒకటేమో మనకి డీహైడ్రేషన్ ఎక్కువైపోయి డేంజర్లో పడతారు, అది తెలుసు. ఇప్పుడు షుగర్ జబ్బు ఉందనుకోండి, మీరు లోడ్స్ లోడ్స్ తాగేశారు అనుకోండి, షుగర్ రైజ్ అయిపోతుందా? డయాబెటిక్ కీటోఎసిడోసిస్ ఎమర్జెన్సీలో ల్యాండ్ అవుతారా? అది కాకుండా ఇంత ఇంత షుగర్ రోజు తాగేమనుకోండి, ఒబిసిటీ ప్రాబ్లమ్స్ వస్తాయా? అండ్ ఇంత ఇంత ఇలాంటివి తాగితే పళ్ళన్నీ పాడైపోతాయా పిల్లలకి? బోల్డన్ని నష్టాలు.
Anyways, I wish you all the best. మీరు ఫైట్ చేశారు. యాజ్ you said, మీరు ఒక బ్రేక్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఇట్లాంటి ఇష్యూస్ మీద మీలాంటి వాళ్ళు ఫైట్ చేయాలని we are expecting. I wish you all the best.
Thank you అండి.
So ఇది ఓవరాల్గా పరిస్థితి. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఒక ఫార్ములాని ఇన్వెంట్ చేసింది, అప్రూవ్ చేసింది. ఆ ఫార్ములాతో ఉన్న పౌడర్ని తీసుకొని వాటర్లో కలుపుకొని తాగుతున్న అది మాత్రమే మెడిసిన్. ఇలాంటివి కేవలం మిగతా అన్ని కూల్ డ్రింక్స్ ఎలాంటిదో అలాంటి డ్రింక్సే కాబట్టి వీటి మీద ఫైట్ చేశాను. ఓవరాల్గా ఇలాంటి పేర్లు పెట్టి అమ్మొద్దనేది ఇంకా ఒక సర్క్యులేషన్ వచ్చిందని Dr.Shivaranjani she very happy. And మనకు కూడా అవేర్నెస్ చాలా ముఖ్యం అనేది కూడా ఈ విషయం ద్వారా మనకు తెలుస్తుంది. విత్ కెమెరా పర్సన్ శ్రీధర్తో శ్రవణ్, TV9 Hyderabad.